Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe onion శనగపప్పు కర్రీ. ఇంట్లో కూరగాయలు అందుబాటులో లేనప్పుడు ఆనియన్స్ శనగపప్పుతో ఇలా కర్రీని ఒకసారి ట్రై చేసి చూడండి. రోటీస్ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా పావు కప్పు వరకు శనగపప్పును తీసుకొని వాటర్ పోసి ఒకటి నుంచి రెండు సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ పప్పు మునిగేంత వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి పక్కన పెట్టండి. తర్వాత ఆనియన్స్ని మరీ పెద్దగా కాకుండా అలా అని చిన్న ముక్కలుగా కూడా కాకుండా మీడియం సైజ్గా కట్ చేసి పెట్టండి. ఈ కర్రీని ప్రిపేర్ చేస్తున్నప్పుడు శనగపప్పుని కానీ ఆనియన్స్ని కానీ మీ ఇష్టాన్ని బట్టి పెంచి తీసుకోవచ్చు. కర్రీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ను పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, పావు కప్పు మినప్పప్పు, రెండు నుంచి మూడు తుంచిన ఎండుమిర్చి, అలాగే ముందుగానే చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, మూడు రెమ్మల కరివేపాకు, నాలుగు పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఒక స్పూన్ సాల్ట్ను వేసి పోపు కలిసేలా ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. ఆనియన్స్తో ఎప్పుడు కర్రీని ప్రిపేర్ చేసినా కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రై చేశారంటే చక్కగా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగానే నానబెట్టిన శనగపప్పులోని ఎక్స్ట్రా వాటర్ మొత్తాన్ని తీసేసి పప్పును మాత్రమే వేసుకోండి. పప్పు వేసిన తర్వాత మరొకసారి పోపు కలిసేలా కలిపి బౌల్పై మూతను పెట్టి పది నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించండి. కర్రీని లో ఫ్లేమ్లో ఉడికిస్తేనే శనగపప్పు కూడా చక్కగా ఉడుకుతుంది. కర్రీ ఇలా పది నిమిషాల వరకు చక్కగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ అల్లం, పావు టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత తగినంత కారం వేసి కారం కలిసేలా కర్రీని ఒకసారి కలిపి కారం ఫ్రై అయ్యేంత వరకు మరొక ఐదు నిమిషాలు బౌల్పై మూతను పెట్టి ఉడికించండి.
కారం చక్కగా ఫ్రై అయిన తర్వాత వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ని మరీ ఎక్కువగా కాకుండా పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని కర్రీని ఒకసారి కలిపి మళ్ళీ స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల వరకు బౌల్పై మూతను పెట్టి ఉడికించండి. కర్రీ కాస్త గ్రేవీ టైప్ రావాలంటే ఇలా కొద్దిగా వాటర్ని వేసి ఉడికిస్తే కర్రీ గ్రేవీగా చాలా టేస్టీగా ఉంటుంది. గ్రేవీ కనుక మీకు నచ్చినట్టయితే కారం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా సింపుల్గా రెడీ అయ్యే ఆనియన్ శనగపప్పు కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. ఇలా రెడీ అయిన కర్రీ వేడి వేడి రైస్తో సర్వ్ చేసుకున్న, అలాగే రోటీస్తో సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీని మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.